C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. తాండూరు మున్సిపాలిటీలో విజిలెన్స్ విచారణ, మున్సిపల్ భవన నిర్మాణ పనులపై సర్వే, నిధుల దుర్వినియోగంపై ఆరా, నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామన్న అధికారులు. 100% పన్ను వసూలే లక్ష్యం, ఆస్తి, నల్లా, ట్రేడ్ లైసెన్స్లపై దృష్టి పెట్టాలి. మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, వార్డు ఆఫీసర్లు, ఆర్పీలతో సమీక్ష. వికారాబాద్ జిల్లా తాండూరులోని మున్సిపల్ కార్యాలయంలో రాష్ట్ర విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల బృందం విచారణ చేపట్టారు. మున్సిపల్ భవన నిర్మాణంలో నిధుల దుర్వినియోగం జరిగిందంటూ ఫిర్యాదు అందడంతో విజిలెన్స్ అధికారుల బృందం విచారణ ప్రారంభించారు. శుక్రవారం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీఈతో పాటు ఇద్దరు ఏఈలు అధికారుల బృందం విచారణ చేపట్టారు. కొత్త మున్సిపల్ భవనంలో చేపట్టిన నిర్మాణ పనులపై సమగ్ర సర్వే చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2016లో తాండూరు పట్టణం లారీ పార్కింగ్ సమీపంలో మున్సిపల్ కు కొత్త కార్యాలయాన్ని మంజూరు చేశారు. గత 9 ఏళ్ల క్రితం 3 కోట్ల 47 లక్షలతో కొత్త భవనం నిర్మించారు. పలు కారణాల వల్ల అందుబాటులోకి రాలేకపోయింది. అక్టోబర్ 2021లో కొత్త కార్యాలయాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. అదే ఏడాది దాదాపు 76 లక్షల రూపాయల అదనపు నిధులతో పలు నిర్మాణ పనులను చేపట్టారని, ఇందులో నిధుల దుర్వినియోగం జరిగిందని రాష్ట్ర విజిలెన్స్ శాఖకు ఫిర్యాదు చేయడంతో ఈ మేరకు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల బృందం తాండూరు మున్సిపల్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. మున్సిపల్ కార్యాలయం ముందు, వెనుక భాగాల్లో నిర్మాణ పనులను పరిశీలించి హద్దులను గుర్తించారు. దీంతో పాటు కార్యాలయంలో ఉన్న అన్ని విభాగాల గదుల కొలతలను తీసుకున్నారు. అంతేకాకుండా నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలను కూడా నమోదు చేసుకున్నారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ బృందం అధికారులు విచారణకు సంబంధించిన వివరాలను వెల్లడించలేదు. మున్సిపల్ భవన నిర్మాణ పనులు నిధుల దుర్వినియోగం జరిగిందంటూ ఫిర్యాదు అందడంతో విచారణ చేపట్టడం జరిగిందని తెలిపారు. 2021లో ఫిర్యాదు చేసిన వ్యక్తితో పాటు అప్పటి అధికారుల పేర్లను గోప్యంగా ఉంచారు. ఈ నివేదికను ప్రభుత్వానికి అందిస్తామని బృందం అధికారులు వెల్లడించారు.
సార్, ఇప్పుడు మనము ఇది వెనకాల నుంచి చూసాం కదా, వెనకాల నుంచి వచ్చింది 15, 15, 15, 1.5, 3.6, మళ్ళీ 3.6, 30 meters, 10 meters, 8.3. ఇప్పుడు ఇది తీసుకోవాలి. ఇది తీసుకొని ఇంకొక సైడ్ మరి మిగతా.
సార్, దేనికోసం సార్? సార్.
ఆ ఫైల్ అందులో పెట్టి తీసేసుకో, కార్లో ఫైల్.
इसका फाइल वहाँ आपके पास है। हाँ, वो
అది లోపల పెట్టినావు కదా కార్లో.
हाँ, లోపల ఉంది.
ఇది
ये फाइल दो।
ఈ ఎంబుక్ తీసుకోండి సార్. ఆ ఫైల్ ఒరిజినల్ ఫైల్ అందులో పెట్టేయండి. Next name of the work, name of the work.
File. తొమ్మిది కదా పట్టినాం కదా.
సార్ ఇప్పుడు లోపలికి వచ్చి
ఎవరిస్తున్నారు చెక్లను?
ఈ గుడి ఈవో ఉంటాడు కదా.
కొంచెం సైడ్ సైడ్. 70. కొంచెం. 73.
100% పన్నుల వసూళ్లే లక్ష్యంగా పనిచేయాలని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో వార్డు ఆఫీసర్లు, మహిళా సంఘాల ఆర్పీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ విక్రమసింహారెడ్డి మాట్లాడుతూ తాండూరు మున్సిపల్ ఆస్తి పన్నుల వసూళ్లలో వెనుకబాటు గురైందని తెలిపారు. ఆర్థిక సంవత్సరానికి ముందే లక్ష్యాన్ని చేరుకునేందుకు 100% పన్నులు వసూలు చేపట్టాలని సూచించారు. ఆస్తి పన్నులు, కుళాయి పన్నులు, ట్రేడ్ లైసెన్స్ ఫీజుల 100% రాబట్టేలా పనిచేయాలని తెలిపారు. సెలవు దినాల్లో కూడా పనిచేసి లక్ష్యాన్ని సాధించాలని అన్నారు. అదేవిధంగా పట్టణంలో పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా దృష్టి సారించాలని సూచించారు.
ఇంటింటి చెత్త సేకరణ సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని, బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయకుండా ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. మరోవైపు విధుల్లోకి వచ్చిన వార్డు ఆఫీసర్లకు దశల వారీగా బాధ్యతలను అప్పగించడం జరుగుతుందని తెలిపారు. త్వరలో మున్సిపల్ వార్డులలో కార్యాలయాలు ప్రారంభించి అక్కడి నుంచే సేవలు అందించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ నరేందర్ రెడ్డి, ఆర్ఓ అశోక్ కుమార్, మెప్మా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
21 కదా. ఇంకెన్ని రోజులు? ఈ నెల ఫిబ్రవరి 28 కదా, 7 రోజులు. తర్వాత 30 రోజులు, 31, 38 రోజులు. ఆదివారం లేదు, శనివారం అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, ఇంట్లో ఫంక్షన్ కూడా లేదు ఇక. అంత సీరియస్ పని చేయాల్సి ఉంటుంది. పొద్దున్నే 8 గంటలకు, 7:30, 8 గంటలకు అందరూ ఫీల్డ్లో ఉండాలి. వార్డ్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి మీ యొక్క శానిటేషన్ చూసుకోవాలి, తర్వాత ట్యాక్స్ కలెక్షన్ చూసుకోవాలి, వాటర్ కలెక్షన్.
ఇప్పుడు
మీతో పాటు మీరు ఎవరున్నారు?
బస్సులు లేవు.
ట్యాక్స్ కలెక్షన్ 100% స్వచ్ఛ పట్టణం అనే నినాదంతో మనం అందరం ముందుకెళ్దాం. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సార్ ఉన్నారు, మేము ఉన్నాం. కానీ పని చేయకపోతే మాత్రం మీ ఇష్టం. ఎందుకంటే మీరు పని చేయకపోతే చెడ్డ పేరు మాకు వస్తుంది, మా తర్వాత తాను పట్టణం మొత్తానికి వస్తుంది. ఇది ఆలోచన, ఇది ఒకటే ఆలోచన. మీ కష్టాల్లో మేము కూడా పాలు పంచుకుంటాం, లేదు మీకు ఇబ్బంది ఎక్కడ రానియము, మేము వెంటనే ఉంటాం, మీకు అండగా ఉంటాం, చేస్తాం ఏదైనా ఒకటే. కానీ మీరు ఒక్కటి మాత్రం చూసుకోండి, శానిటేషన్, ట్యాక్స్ కలెక్షన్, తర్వాత వాటర్ కలెక్షన్. ఇంకొకటి ఎక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్ గా సార్ దృష్టికి తీసుకురావాలి. ఇది ఏం చేయకు ఏం చేయకు అంటారు. సార్ దృష్టికి తీసుకురావాలి. సార్ ఏం మీటింగ్ ఉంటాడు, ఏం కట్టాలి, ఎలా దృష్టికి తీసుకురావాలి, నేను సార్ దృష్టికి ఎట్లా తీసుకెళ్ళిపోతాను. కానీ ఎక్కడ కూడా డివియేషన్ రాకుండా చూసుకోండి. రేపటి నుంచి అందరూ ఉదయం 8 గంటలకు ఉండాలి. వార్డులకు వెళ్ళిన తర్వాత మీరు ట్యాక్స్ కలెక్షన్ ఫోటో ఖచ్చితంగా పెట్టాలి అందరూ.
Door to door collection, segregation అన్ని సిస్టమ్ తయారు చేస్తున్నారు. తయారు చేసి అవన్నీ ఇస్తారు. డోర్ టు డోర్ కలెక్షన్ ఎట్లా చేయాలి, సెగ్రిగేషన్ ఎక్కడ చేయాలి, ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి, పబ్లిక్ పార్టిసిపేషన్ ఏంది, అవన్నీ కూడా డీటెయిల్గా ఇస్తారు మీకు. తయారు చేస్తున్నారు. అవి కూడా డీటెయిల్స్ ఇచ్చినప్పుడు మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం దాంట్లో. ఈ మార్చి వరకు ఇవన్నీ కంటిన్యూగా తీసుకెళ్ళాలి. మార్చి తర్వాత వార్డ్ వైజ్ మీటింగ్ పెట్టి స్పెషల్ డ్రైవ్ చేసి శానిటేషన్ పైన ఎక్కువ ఫోకస్ చేద్దాం మార్చి వరకు. అందుకే మీకు ప్రెజర్ ఎక్కువ చేయండి. మార్చి వరకు ఇవన్నీ టాస్క్ ఉన్నది. ఇవన్నీ రీజన్స్ లేదు. మనము ఉద్యోగం చేసే కంటే ఉండి ఉద్యోగం చేయాలనేది మీకు అందరికీ తెలుసు. ఇవన్నీ కొత్తగా డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు కావు. ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి ఎమర్జెన్సీ చావులో బతుకులో ఉంటే అర్థం చేసుకోవచ్చు. కానీ బస్సు లేట్ అయింది, ట్రైన్ లేట్ అయింది, అందుకే లేట్ అయింది, అందువల్ల నేను ఏం చేయలేకపోయినా అనేది మనం రీజన్ చెప్పడానికి రాదు, చెప్పకూడదు కూడా ఇంకా. ఇన్ని రోజులు మీ కన్వీనియంట్ కొరకు మీకు ఇబ్బంది, ఒకటేసారి ప్రెజర్ అయితే మీకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము కూడా అర్థం చేసుకున్నాం. కానీ వచ్చి తీరని.
ఈరోజు వార్డ్ ఆఫీసర్లు మరియు ఆర్పీలతో మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో వార్డ్ ఆఫీసర్లను డే బై డే అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ప్రాపర్టీ ట్యాక్స్ విషయం కానీ, ట్రేడ్ లైసెన్స్ కలెక్షన్ విషయంలో కానీ, వాటర్ ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కానీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు వార్డ్ వైజ్ లిస్టులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా వాళ్ళకు మొత్తం ఏరియా ఐడియా ఉండదు కాబట్టి దాంట్లో ఆర్పీలను కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ట్యాక్స్ పేయర్ వాళ్ళకు డైరెక్ట్ ట్యాక్స్ పే చేస్తే ఆన్లైన్ ద్వారా తీసుకుంటారు, లేదంటే ప్రాపర్టీ ట్యాక్స్ మిషన్ ద్వారా అయినా కట్టొచ్చు. ఉట్టిగా డబ్బులు ఏ రసీదు లేకుండా, అవగాహన లేకుండా డబ్బులు చేతికి ఇవ్వడం అనేది తప్పు. అట్లా ఫ్యూచర్లో కూడా ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతో పాటు శానిటేషన్ పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి, వాటర్ సప్లై పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి, ఎక్కడ వాటర్ వస్తుంది ఎక్కడ వస్తలేదు అని తెలుసుకోవాలి, డోర్ టు డోర్ చెత్త తీస్తుంటారా లేదా, తీసిన తర్వాత ఎవరు చెత్తలు బయట పడేస్తున్నారు అనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ వాడి పైన ఒక పట్టు గ్రిప్ రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిగతా విషయాలు కూడా అన్ని విషయాల్లో పూర్తి స్థాయిలో వాళ్ళకు బాధ్యతలు డే బై డే అప్పగిస్తున్నాం. అట్లాగే వార్డు వైజ్ కూడా ఒక వార్డు ఆఫీస్ను ఏర్పాటు చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. వార్డు ఆఫీస్లో ఉండి వార్డు సమస్యలు అంతే అక్కడి నుంచే సాల్వ్ చేయగలగాలి. ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ మేజర్ ఇష్యూస్ ఏమైనా ఉంటేనే ఇక్కడికి కంట్రోల్ రూమ్ లాగా ఇక్కడికి వస్తే ఇక్కడ సాల్వ్ అవుతాయి. కానీ మిగతా విషయాలు చిన్న చిన్న మోరీ విషయం కానీ, వాటర్ రాలేదని కానీ, చిన్న చిన్న సర్టిఫికేట్స్ విషయంలో కూడా అక్కడి నుంచి సాల్వ్ చేయగలిగిన అక్కడి నుంచి సాల్వ్ చేస్తారు. లేదంటే ఆర్డ్ ఆఫీసర్ ఇక్కడ తీసుకొచ్చి కూడా సబ్మిట్ చేయగలుగుతారు. అట్లాంటివన్నీ కూడా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు సాధ్యమైనంత వరకు సులువుగా సౌకర్యాలు వచ్చేటట్టు, సర్వీసెస్ ఇచ్చేటట్టు, అట్లనే మనం కూడా ప్రాపర్టీ ట్యాక్సెస్ అన్ని రకాల ట్యాక్సెస్ వసూలు చేసుకునేటట్లు వాళ్ళకు ఒక విధమైన అవగాహన వచ్చేటట్లు చెప్పడం జరిగింది.